Tirumala శ్రీవారిని ప్రముఖ సినీ దర్శకుడు రవిబాబు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని రొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల దర్శకుడు రవిబాబు మీడియాతో మాట్లాడుతూ సినిమా పూర్తి అయిన అనంతరం శ్రీవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. కోవిడ్ అనంతరం సినిమా పూర్తి అయ్యాక తిరుమలకు రావడం తగ్గిందని, గత నెల రెండు సినిమాలు పూర్తయ్యాయన్నారు. మా ఆవిడ తిట్టడంతో మళ్లీ తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకున్నానని చమత్కరించారు. వాషింగ్ మిషన్, రష్ అనే సినిమాలు విడుదల కానున్నాయని తెలిపారు. అవును త్రీ తీయాలంటే సినిమా హీరోయిన్ పూర్ణకు పెళ్లి అయిపోయిందని జోకులు విసిరారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.